కాంప్రమైజ్ అవ్వండిరా, కాంప్రమైజ్ అవ్వండిరా, కాంప్రమైజ్ అవ్వండిరా అంటే మీరేమో no compromise, no compromise, no compromise అంటారేంట్రా? మీరు అసలు కన్న కొడుకులేనా <laughs> అని నాకు కోపం వస్తుంది. అర్థమవుతుందా? మీరు కాంప్రమైజ్ అవ్వమంటే కాంప్రమైజ్ అవ్వడం లేదేంట్రా? ప్రపంచంలో ఏ అమ్మాయి దొరకనట్టు, ఏ అందగత్తే లేదన్నట్లు మీరిద్దరు కలిసి ఒకే అమ్మాయిని ప్రేమించడం <laughs> ఒకే అమ్మాయిని ప్రేమించడం నాకు చాలా వింతగా ఉందిరా, వింతగా ఉంది. మీకేం పోయే కాలం వచ్చిందిరా? మీకేం పోయే కాలం వచ్చింది? ఇద్దరు కలిసి ఒకే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాం, లేకపోతే చచ్చిపోతాం అంటున్నారు. మీకేం పోయే కాలం వచ్చింది? ప్రపంచంలో ఇంకెవరు అమ్మాయిలు దొరకరా? ఒరే పెద్దోడా, నా మాట వినరా, నీ గడ్డం పట్టుకొని బతిమలాడతాను. చిన్నోడు ఆ అమ్మాయి లేకపోతే చచ్చిపోతానంటున్నాడు రా, చచ్చిపోతానంటున్నాడు. కాస్త మనసు కరుణించరా? నీవు కూడా కరుణించడం లేదు. ఒరే చిన్నోడా, నువ్వైనా పెద్దోడు పెద్దోడు అమ్మాయి లేకపోతే చచ్చిపోతానంటున్నాడు రా. నా మాట విని నువ్వైనా కాస్త కరుణించరా, కరుణించు. ఇద్దరూ కరుణించడం లేదు. ఏందిరా, ఏమైంది మీకు? చివరకు ఒక ఆడదాని కోసం ఇద్దరు కలిసి చచ్చిపోవడానికి నిర్ణయించుకున్నారు. అయితే ఇక నేనెందుకురా, మీ ముందే మీ కన్న తండ్రిగా నేను చచ్చిపోతాను రా. మీరిద్దరు సుఖంగా పెళ్ళిళ్ళు చేసుకొని హాయిగా ఉండండి. <laughs> కాంప్రమైజ్ కమ్మంటే తమాషాలు చేస్తున్నారేంట్రా? చివరిగా అడుగుతున్నాను, కాంప్రమైజ్ అవుతారా లేదా? ఏదో ఒకటి చెప్పండి నాకు. సరే, ఇప్పటికైనా కాంప్రమైజ్ అయ్యారు, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఏదైనా కాంప్రమైజ్ అవ్వండి రా. కాంప్రమైజ్ కాకపోతే ఇక మూడో ప్రపంచ యుద్ధాలే జరుగుతాయి. ఒక ఆడదాని కోసం మీరిద్దరు కొట్టుకొని చావడం ఏమీ సబబుగా లేదు. కాంప్రమైజ్ అయినా అవ్వాలి, లేదంటే కొట్టుకొని చచ్చిపోతారు. అందుకనే నా మాట విన్నారు, ఇక చాలు. పెద్దోడా, నువ్వే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో. చిన్నోడు ఒప్పుకున్నాడు, కాంప్రమైజ్ అయ్యారు.